ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. నవగ్ర నవగ్రహాలలో బుధుడు కూడా ఒక మంచి గ్రహంగా మనం చెప్పుకోవచ్చు. ఈ బుధుడు ప్రజ్ఞని, విజ్ఞానాన్ని, గణితాన్ని, శిల్పాన్ని, జ్యోతిష్యాన్ని, విద్యని, మేనమామని, బుద్ధిని, ఇలాంటివన్నీ, వాణిజ్యాన్ని, వ్యవహారాన్ని, వేదాంత విచారాన్ని, విష్ణు ఉపాసనని, విష్ణు భక్తిని, వైద్యాన్ని, ఇలాంటివన్నీ కూడా ఈ బుధుడి వల్ల మనకి కలగడానికి అవకాశం ఉంటుంది. బుధుడు ఉచ్చస్థితిలో ఉంటే ఇవన్నీ కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ బుధుడు ఖచ్చితంగా కూడా రచనలు చేసేవాళ్ళు కూడా ఎక్కువగా ఈ బుధుడు బలంగా ఉన్నవాళ్ళు రచనలు చేస్తారు. రచయితలుగా వాళ్ళు గుర్తింపు పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ పుస్తకాలు రాయటం, పబ్లిషింగు, నాటకాలు, సినిమాలు, వ్యాపారం, ఇటువంటి ఇవి కూడా బుధుడి వల్ల ఎక్కువగా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే శిల్పం, కావ్యం ఇలాంటివన్నీ కూడా బుధుడి వల్లే జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మరి ఇలాంటి బుధగ్రహం అనేది మరి కుంభరాశి వాళ్ళకి ఎలాంటి మేలు చేస్తుంది, కుంభరాశి లేదా కుంభలగ్నం వాళ్ళకి ఎలాంటి మేలు చేస్తుందనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశి వాళ్ళు లేదా కుంభలగ్నం వాళ్ళకి బుధుడు పంచమ అష్టమాధిపతిగా ఉంటాడు. మరి పంచమ అష్టమాధిపతిగా ఉన్న బుధుడు సాధారణంగా కుంభరాశి వాళ్ళకి రాశ్యాధిపతి శని కాబట్టి శనికి బుధుడు మిత్రుడే. మరి పంచమ రాశ్యాధిపతి అయిన బుధుడు, పంచమ అష్టమాధిపతి అయిన బుధుడు మరి కుంభరాశి వాళ్ళకి లేదా కుంభలగ్నం వాళ్ళకి ఎలాంటి మేలు చేస్తాడనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, కుంభలగ్నమై లగ్నంలో కనుక బుధుడు ఉంటే అలాంటి వారికి సుఖము, ధనము, శాంతి కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అంటే లగ్నంలో బుధుడు ఉంటే, కుంభలగ్నంలో కనుక బుధుడు ఉంటే అలాంటి వారికి మంచి సుఖ సంతోషాలు, మంచి ఆదాయం, మంచి మానసికమైన సంతోషం కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇక రెండో స్థానంలో కనుక బుధుడు ఉంటే, రెండో స్థానం అంటే అది మీనరాశి. ఈ మీనరాశి అంటే అది ఇక్కడ రాశ్యాధిపతి గురుడు అయ్యాడు. అంటే శత్రు శత్రుక్షేత్రంలో కనుక బుధుడు ఉంటే అలాంటి వారికి వ్యవహారపు చిక్కులు, అశాంతి, ధనహీనం, సంతాన విచారం కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది.
ఇక మూడవ స్థానంలో కనుక బుధుడు ఉంటే, ఈ మూడవ స్థానంలో ఉన్న బుధుడు ఖచ్చితంగా కూడా పిరికితనాన్ని, అలాంటి వారికి పిరికితనం ఎక్కువగా ఉంటుంది. దేనికి వాళ్ళు సాహసించలేరు, దేనికి వాళ్ళు ధైర్యంగా ముందుకెళ్ళలేరు. దానికి తోడు మిశ్రమ ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక చతుర్థ స్థానంలో కనుక గురుడు బుధుడు ఉంటే, చతుర్థ స్థానం అంటే అది శుక్రుడి ఇల్లు. శుక్రుడు అంటే బుధుడికి మిత్రుడే కదా. అందువల్ల అటువంటి వాళ్ళ ఆ ఇంట్లో కనుక బుధుడు ఉంటే సుఖము, ధనము, శాంతి, విద్యాభివృద్ధి, భూలాభం, మాతృ సౌఖ్యం కూడా కలుగుతుంది. ఎందుకంటే చతుర్థ స్థానం మాతృ స్థానం అవుతుంది, విద్యాస్థానం అవుతుంది. అందువల్ల ఖచ్చితంగా అక్కడ బుధుడు ఉంటే ఖచ్చితంగా బుధుడు మీకు మేలు చేస్తాడు, అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక పంచమ స్థానంలో కనుక బుధుడు ఉంటే, అంటే తన సొంత ఇంట్లోనే బుధుడు ఉన్నాడు అనుకోండి, ఖచ్చితంగా కూడా మంచి సుఖాన్ని, ధనాన్ని, శాంతిని ఇస్తాడు. దీనికి తోడు స్త్రీ సంతానాన్ని కూడా ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అంటే తన ఇంట్లో తను మంచి ఫలితాలను ఇస్తాడు, అలాగే శుక్రుడింట్లో కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక షష్టమ స్థానంలో కనుక బుధుడుంటే అది చంద్రుడి ఇల్లు. షష్టమాధిపతి చంద్రుడయ్యాడు. ఆ షష్టమ స్థానంలో కనుక చంద్రుడు ఉంటే ఖచ్చితంగా అది ఆరోగ్య స్థానం కూడా. అందువల్ల ఖచ్చితంగా కూడా అలాంటి వా అలాంటి స్థానంలో కనుక బుధుడు ఉంటే అలాంటి వారికి వ్యవహారపు చిక్కులు ఎక్కువగా ఉంటాయి, సంతాన నష్టం కలగడానికి అవకాశం ఉంటుంది, అశాంతి కలగడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక సప్తమ స్థానం, సప్తమ స్థానంలో కనుక బుధులు ఉంటే కనుక ఆ సప్తమ స్థానంలో బుధులు ఉన్న వాళ్ళకి మంచి భార్య వస్తుంది. వాళ్ళు అలాంటి వారికి లైఫ్ అంతా కూడా సాఫీగా సాగిపోతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇంకా అష్టమ స్థానంలో బుధులు ఉంటే, ఈ అష్టమ స్థానంలో బుధులు, అష్టమ స్థానం అంటే తన సొంత క్షేత్రంలో, కుంభలగ్నానికి అష్టమ స్థానం కన్యారాశే కదా. అందువల్ల కన్యారాశిలో కనుక బుధులు ఉంటే ఖచ్చితంగా కూడా అలాంటి వారికి స్త్రీ సంతానం ఎక్కువగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాంటి వ్యక్తులు ఎక్కువగా తాపత్రయపడతా ఉంటారు, ప్రతిదానికి కూడా తాపత్రయపడతా ఉంటారు. అయితే వ్యవహారంలో చిక్కులు ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి, అశాంతి కలగడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక భాగ్యస్థానంలో కనుక బుధులు ఉంటే, అంటే అది కూడా శుక్రుడిల్లే.
భాగ్యస్థానం అంటే శుక్రుడిల్లు, కుంభలగ్నానికి భాగ్యస్థానం అంటే శుక్రుడిల్లు తులారాశి అవుతుంది. తులారాశి అదే రాశ్యాధిపతి శుక్రుడయ్యాడు. ఆ శుక్రుడి ఇంట్లో కనుక బుధుడు ఉంటే ఈ శుక్రుడు బుధుడు ఇద్దరు కూడా మిత్రులే కాబట్టి ఖచ్చితంగా తన ఫ్రెండ్ ఇంట్లోకే తను వచ్చాడు కాబట్టి అలాంటి ఇంట్లో ఉంటే కనుక బుధుడు సుఖము, ధనాన్ని, శాంతిని, స్త్రీ సంతానాన్ని ఎక్కువగా ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక దశమ స్థానంలో కనుక బుధుడు ఉంటే అంటే రాజ్యస్థానం, అదే మనం ఉద్యోగ స్థానం అని మనం చెప్తూ ఉంటాం. ఈ రాజ్యస్థానంలో కనుక బుధుడు ఉంటే అలాంటి వారికి వైద్యం లేక వాణిజ్యం వల్ల జీవనం కలుగుతుంది. వైద్యం లేదా అంటే వైద్య శాస్త్రం లేక వాణిజ్య శాస్త్రం అంటే వ్యాపారం వల్ల ఎక్కువగా వాళ్ళకి జీవనోపాధి కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక లాభస్థానంలో కనుక బుధుడు ఉంటే ఖచ్చితంగా లాభస్థానంలో ఏ గ్రహమైనా కూడా శుభ ఫలితాలనే ఇస్తుంది. ఈ లాభస్థానంలో కనుక బుధుడు ఉంటే సుఖము, శాంతి ఇవన్నీ ఉంటాయి. ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా జీవిస్తారు అలాంటి వాళ్ళు. అంటే న్యాయార్జన ఉంటుంది. ఏదైనా సరే ధర్మబద్ధంగా పనిచేస్తారు. వ్యాపారం చేసినా ధర్మంగా ఉంటారు. వ్యాపారం చేసినా ఎవరికి కూడా మోసం చేయకుండా ధర్మంగా, నీతిగా, నిజాయితీగా వాళ్ళు వ్యాపారం చేస్తారు. దానివల్ల వాళ్ళకి ఆదాయం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక వ్యయ స్థానంలో కనుక బుధుడు ఉంటే ఖచ్చితంగా కూడా అలాంటి వారికి యోగహీనాన్ని ఇస్తాడు, శత్రువుల్ని ఇస్తాడు, రోగాలను ఇస్తాడు, అప్పుల్ని ఇస్తాడు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మొత్తం మీద చూస్తే ఈ కుంభలగ్న జాతకులు లేదా కుంభరాశి వాళ్ళకి చెందిన జాతకులకి ఈ బుధుడు చాలా వరకు కొన్ని స్థానాల్లో మంచి ఫలితాలను ఇస్తున్నాడు, కొన్ని స్థానాల్లో దుష్ట ఫలితాలను ఇస్తున్నాడు. మరి బుధుడు కనుక మీ జాతక చక్రంలో బాగోకపోతే ఏం చేయాలి? అసలు నేను చెప్పినవన్నీ కూడా సాధారణ ఫలితాలు. ఇలాగే ఉంటుంది, ఇలాగే నేను చెప్పిన స్థానాల్లో బుధుడు ఉంటే ఇలాగే జరుగుతుందని లేదు. దానికి మళ్ళీ ఆ గ్రహాలకి ఆ స్థానాల మీద దుష్టగ్రహాల యొక్క దృష్టి ఉందా, పాపగ్రహాల యొక్క దృష్టి ఉందా, శుభగ్రహాల యొక్క దృష్టి ఉందా, ఇవన్నీ చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇవన్నీ చూసుకోవాలంటే ఖచ్చితంగా మీ జాతకాన్ని సుశిక్షితులైన పండితుల చేత మీరు పరిశీలన చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాంటప్పుడే మీరు ఖచ్చితంగా మీ యొక్క భవిష్యత్తుని మనం ఖచ్చిత ఖచ్చితంగా అంచనా వేయడానికి వీలు కుదురుతుంది. మరి బుధుడు గనక మీకు వీక్గా ఉంటే, మీ జాతక చక్రంలో నీచ స్థానంలో ఉంటే, సరిగా యాక్టివేట్గా లేకపోతే, యాక్టివ్గా లేకపోతే కనుక ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. విష్ణు ఆలయాలను ఎక్కువగా సందర్శిస్తూ ఉండండి. అలాగే బుధవారం రోజున ఆ పెసల్ని ఎవరికైనా దానం చేయండి, లేకపోతే అవి నానబెట్టి ఏదైనా గోవుకి ఆహారంగా పెట్టండి. అలాగే విఘ్నేశ్వర విఘ్నేశ్వర ఆరాధన కూడా మీకు మెరుగైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.